ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు జూలై నెల 4వ శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి భక్తులందరికీ బంధుమిత్రాదులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. వీరందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతల యొక్క పేర్లు వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు వేముల సత్యనారాయణ గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మామిళ్లపల్లి రామనాథం గారు, సావిత్రమ్మ గారు దంపతులు, దొండపాడు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు లంకెల కృష్ణారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు తోటకూర వెంకటేశ్వర్లు గారి యొక్క జ్ఞాపకార్థం, పాల్వంచ గ్రామ వాస్తవ్యులు పానుగోటి మోక్షజ్ఞ తేజ గారు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు తెల్లాకుల శ్రీనివాసరావు గారు, రజనీ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కోమటి వెంకట్ గారు, అనిగండ్లపాడు గ్రామ వాస్తవ్యులు మహంకాళి రామారావు గారు, శశిరేఖ గారి దంపతులు, కొండూరు గ్రామ వాస్తవ్యులు కోటగిరి వెంకట సత్య నరసింహారావు గారు, రాధికా గారి దంపతులు, దేశుపాలెం గ్రామ వాస్తవ్యులు చిగురుపాటి ప్రసాద్ గారు, వెంకటరామ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కనగాల నవీన్ కుమార్ గారు, కొత్త వేమవరం గ్రామ వాస్తవ్యులు నర్మనేని శ్రీనివాసరావు గారు, లక్ష్మీ గారు దంపతులు ఈ యొక్క జూలై నెల 4వ శనివారం సందర్భముగా జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులంతా కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో మరి మేము కూడా పాల్గొనాలి అనుకునే భక్తులు స్వామివారికి ఒక 1116 సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం ఒక శనివారం 11 సంవత్సరాల పాటు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు దేవాలయం నందు సంప్రదించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.